సీరియల్ నటి పవిత్ర నాయక్. ఈ పేరు కన్నా పద్మావతి అంటే తెలుగు బుల్లితెర ప్రేక్షకులు ఈజీగా గుర్తుపట్టేస్తారు. నువ్వు నేను ప్రేమ సీరియల్తో పద్మావతిగా తెలుగు బుల్లితెర ప్రేక్షకులకు పరిచయమై తన కట్టు బొట్టు చక్కటి నటనతో ఎంతోమంది అభిమానుల్ని సంపాదించుకుంటుంది. బీటెక్ కంప్లీట్ చేసుకొని మోడలింగ్ ద్వారా తన కెరియర్ని మొదలుపెట్టి కన్నడలో కొన్ని మూవీ సీరియల్స్లో నటించి అక్కడ లభించిన క్రేజ్తో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చింది పవిత్ర నాయక్. నువ్వు నేను ప్రేమ సీరియల్ తనకి తెలుగులో మొదటిదే అయినప్పటికీ ఎంతో మంచి ప్రేక్షకాదరణ సొంతం చేసుకుంటుంది. పద్మావతి క్యారెక్టర్లో చక్కగా ఒదిగిపోయిందనే చెప్పాలి. విక్కీ పద్మావతిల జోడీకైతే 10 out of 10 చేయొచ్చు. ఇద్దరు ఆన్ స్క్రీన్ పై సూపర్గా నటిస్తూ ఉన్నారు. వీరి కెమిస్ట్రీ కూడా బాగా వర్కౌట్ అవుతుందనే చెప్పాలి. వీరిద్దరి మధ్య జరిగే ఫైటింగ్స్, అందులో కనిపించే వారి ప్రేమ, అలాగే ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్న వారి మనసులు. విక్కీ పద్మావతిల జోడీ ఎప్పుడెప్పుడు కలుస్తారా అంటూ ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అయితే పవిత్ర నాయక్ తెలుగుతో పాటుగా మిగతా లాంగ్వేజెస్లో కూడా బుల్లితెర హీరోయిన్గా రాణిస్తుంది. కన్నడలో ఓ సీరియల్లో ఆమె త్వరలో తల్లి కాబోతోంది. ఆ సీరియల్ షూట్కి సంబంధించిన తన సీమంతం ఫొటోస్ చూడగానే ఫ్యాన్స్ అంతా పద్మావతికి పెళ్ళెప్పుడైందంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ ఫోటో సీరియల్ షూటింగ్కి సంబంధించినవి, మీరు కూడా చూసేయండి.